శ్రీమాత్రే నమ రూపిణ్యే సంసారణయే నమ పంచకృత్య విధాత్రేతే భువనైష్యై నమో నమ పూర్వం ఒకనాడు నారాయణ మహర్షి వద్ద నారద మహర్షి అమ్మవారి మహిమ గురించి తెలుసుకున్నాడు కానీ నారద మహర్షికి తృప్తి కలగలేదు నారాయణ మహర్షితో ఓ మహర్షి అమ్మవారి గురించి ఇంకా ఇంకా తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది నాకు మీరెన్నో అమ్మవారి లీలలను చెప్పారు ఇప్పుడు అమ్మవారిని ఆనందింపజేసే ఆచారం గురించి చెప్పండి ఏ సదాచారాలను పాటిస్తే అమ్మవారు సంతోషించి అనుగ్రహిస్తుందో తెలపండి అని ప్రార్థించాడు శ్రీదేవి భాగవతంలో ఏకాదశ స్కందంలో ఈ ఘట్టం చెప్పబడింది కనుక ప్రధానమైన విభూతి మహిమ గురించి తెలుసుకుందాం పుట్టింది మొదలు గిట్టే వరకు మంచి కర్మలే చేయాలి వేదంలో చెప్పినట్లుగా చేయాలి వేద ప్రమాణాలను కాకుండా ఇతర ప్రమాణాలను పట్టుకొని నడిచేవారికి నరకం లభిస్తుంది ప్రతివారు రోజు పడుకోపోయే ముందు ఈరోజు పనులను ధర్మబద్ధంగానే చేశానా లేదా అని ఆలోచించుకోవాలి ధర్మబద్ధం కాని పనులను మర్నాటి నుంచే విడిచిపెట్టాలి తెల్లవారుజామున లేచి హృదయంలో గురువును ఇష్టదైవాన్ని కొద్దిసేపు ధ్యానించాలి తర్వాత శుచి కావాలి నుదటి మీద తిలకం కానీ భస్మం కానీ చందనం కానీ గోపీచందనములు కానీ తీద్దుకోవాలి నీరు శారీర మాలిన్యాన్ని తొలగిస్తే విభూతి లోపల బయట గల మలినాలను తొలగిస్తుంది ఏ అవయవానికైనా విభూతి పెట్టుకుంటే ఆ అవయవంలో చేసినటువంటి పాపాలన్నీ తొలగిపోతాయి అంటూ ఈ సందర్భంలో నారాయణ మహర్షి విభూతిమయమ గురించి నారద మహర్షికి ఇలా చెప్పాడు పూర్వము దూర్వాస మహర్షి ఒంటి నిండా వీభూతికి పూసుకొని హే శివ హే జగన్మాత అంటూ సంచారానికి బయలుదేరి హఠాత్తుగా పితృలోకానికి చేరాడు పితృదేవతలు మునిని గౌరవించి కూర్చోబెట్టి పూజిస్తూ ఉంటే ఏమిటో పెద్ద పెద్దగా హృదయ విదారకమైనటువంటి అరుపులు వినిపించాయి అంత భయంకరమైనటువంటి అరుపులు వినిపించాయట దూర్వాస మహర్షి కలత చెంది అయల్లారా ఈ అరుపులు ఎవరివి ఎక్కడి నుంచి వస్తున్నాయి అని ఆత్రంగా అడిగాడు భయపడి అడిగాడు పితృదేవతలు మునీంద్ర ఇక్కడికి దగ్గరలోనే యమలోకం ఉంది యముడు పాపాత్ములను శిక్షిస్తూ ఉంటాడు అక్కడ ఎనభై ఆరు నరక కూపాలు ఉన్నాయి వాటిలో కుంభీపాక నరకము మాత్రం ఘోరాతి ఘోరమైనది దేవతలను గురువును నిందించినవాడు తల్లిదండ్రులు బంధువులను ద్రోహం చేసేవాడు ద్రోహం ఎవరు చేశారో తల్లిదండ్రులకు కానీ బంధువులకు కానీ ద్రోహం చేసినటువంటి వారు ధర్మం తప్పిన వారు దానిలో పడి బాధలను అనుభవిస్తుంటారు అటువంటి కుంభి పాకం అది ఈ అరుపులను మేము రోజూ వింటూనే ఉంటాం వీటిని ఎవరైనా సరే ఒక్కసారి వింటే చాలు వైరాగ్యం పడుతుంది అన్నారు అంతగా ఉంది వైరాగ్యం వాళ్ళ ఖండితం పుట్టే పుడుతుంది వాళ్ళకు వైరాగ్యం పుడుతుంది అంత చెడ్డ చెడ్డ అరుపులు భయమైనటువంటివి వెంటనే దూర్వాస మహర్షి పైకి లేచి నేనా నరకాన్ని ఒక్కసారి చూస్తాను అని పలికి గబగబా నడిచి కుంభీపాక నరకం వద్దకు చేరాడు బావిలాగా ఉన్న దానిలోకి తలవంచి చూశాడు చీకటి పెద్ద బావి అంతే ఇంతవరకు హాహాకారాలు చేస్తున్నటువంటి ఎంతోమంది పాపులు పకపక నవ్వారు ఆటలాడారు పాటలు పాడారు మృదంగం వాయిస్తూ క్రిందులేశారు దూర్వాసమునికి ఆశ్చర్యం కలిగింది అరే ఈ నరకం ఎంతో భయంకరంగా ఉంటుందని ఇప్పుడే కదా విన్నాను ఇక్కడ చూస్తే స్వర్గంలాగా ఉందే ఇది ఇందాకటి దాకా అరుపులతో నిండి ఉన్నది ఇప్పుడు నవ్వులతో ఎలా నిండిపోయింది అని ఆశ్చర్యపోయాడు ఈ వింతకు యమబటలు కలవరబడి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి ప్రభు కుంభీపాకము స్వర్గమైపోయింది ఇది ఎలా జరిగిందో తెలియటం లేదు అన్నారు వెంటనే వెముడు తన వాహనాన్ని ఎక్కి బయలుదేరాడు ఈలోగా ఈ వార్తను దేవతలకు బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి కూడా తెలిపాడు అందరూ వెంటనే తమ తమ వాహనాలెక్కి కుంభీపాకం చుట్టూ చేరి తొంగి చూశారు అవును నిజమే ఇది పాపాలు అనుభవించే నరకంలాగా లేదు భోగాలు అనుభవించే లోకంలాగా ఉందే ఇది ఇది ఎలా జరిగింది అని ఆశ్చర్యపోయారు విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు యమధర్మరాజులతో చర్చించి మహాదేవుణ్ణి అడుగుదామని కైలాసానికి వెళ్ళారు విషయమంతా తెలిపారు శివుడు నవ్వుతూ దేవతలారా ఇందులో వింత లేదు విడ్డూరము లేదు అంతా విభూతి మహిమ విభూతి పెట్టుకున్న దూర్వాస మహర్షి కుంభీపాకంలోకి తొంగి చూశాడు కదా అప్పుడు విభూతి రేణువులు పడి ఆ నరకం స్వర్గంలాగా మారిపోయింది ఇక అది పితృలోకవాసులకు తీర్థం అవుతుంది అందులో స్నానం చేసినటువంటి పితృదేవతలకు సుఖం లభిస్తుంది అక్కడ మా ఆది దంపతులకు ఆలయం కట్టండి పితృశ్వరి పితృశ్వరులాగా అక్కడ పితృదేవతలుగా ఉంటాం మేము మేము అక్కడ నివసిస్తాం పితృలోకవాసులు పూజలు అందుకుంటాం అన్నాడు శివుడు విష్ణుమూర్తి బ్రహ్మదేవుడితో కలిసి తిరిగి వచ్చి విభూతి మహిమ గురించి చెప్పాడు అందరూ ఎంతో సంతోషించారు తీర్థం లభించిందని పితృదేవతలు సంతోషించారు ఇంతలో దివ్య విమానాలు కూడా వచ్చాయి అక్కడ చిందులేస్తున్న వారందరూ కూడా వాటిల్లోకి ఎక్కి కైలాసం అంతా చేరుకొని భద్రకణాల్లో పేరుతో ఇప్పటికీ అక్కడే ఉన్నారు యముడ యముదూతలు మళ్ళీ యముడు వేరొక కొంబిపాక నరకాన్ని నిర్మించుకున్నారు వేముడు ఇదేంటిది ఇది అయిపోయింది అని చెప్పి వేరే విధమైనటువంటి బావిని కట్టుకున్నారు వాళ్ళు ఇది విభూతి మహిమ అనేది బాగా తెలుసుకోవాలి నిత్యము ధరించిన వారి పాలమింత అని చెప్పలేము మనం అందుచేత అందరూ భస్మాన్ని ధరించండి ఒక చిన్న చిటికడైనా కూడా కేశవుణ్ణి పూజించేవారు ఊర్ధ్వపుండ్రాలను ధరించండి ముఖం మీద బొట్టైనా పెట్టుకోండి లలాటలతో ఉండవద్దు అట్లా ఉంటే భూతాలు పట్టుకుంటాయని చెప్తారు బొట్టు ధరిస్తేనే మంచి పనులు చేయటానికి అర్హత అధికారము సిద్ధిస్తాయి పరమాత్మ స్వరూపిణి ప్రాణశక్తి అయిన పరాంబిక అనుగ్రహిస్తుంది ఇలా ప్రతి ఆచారం వెనుక ఒక విశేషమైన ఫలం ఉంది కనుక ధర్మాన్ని పాటించండి వేదంలో చెప్పినట్లుగా కర్మలు చేయండి మీ బాగోగులను జగన్మాత చూసుకుంటుంది అమ్మవారి అనుగ్రహం అందరిపైన ప్రసరించుగాక అని ఆశీర్వదిస్తూ శ్రీమాత్రే నమే

नागं देह त्रयमस्मि नागं देह त्रयमस्मि नागं देह त्रयमस्मि नागं देह त्रयमस्मि नागं त्रयमस्मि नागं लोक त्रयमस्मि नागं त्रयमस्मि गमवस्थ त्रयमस्मि नाहमवस्था त्रयमस्मि नागमवस्त त्रयमस्मि नाहमवस्था त्रयमस्मि सोकं त्रिपुरा क्षितिरस्मि सोकं त्रिपुरास्मि सोकं त्रिपुरा चितिरस्मि సోహం త్రిపురాచిరస్పుర నానాయిక వారిని త్రీపురాత్రిపురామే త్రిపుర నాయిక వారిత్రిపురాటిగా త్రైపురామే నాటం మాత్రమే त्रयमस्मि नागं मात्रायमस्मि त्रयमस्मि नागं वाचां त्रयमस्मि नागं वाचां त्रयमस्मि नागं वाचां त्रयमस्मि त्रिपुरा त्रि त्व पीताय त्रिपुरात्रिताय त्रिपुरात्रिताय त्रिपुरात्रि पीताय साकं सचिं गस्मि हं सचिरानन्दासि सायं सचिरानन्दासिमि साहं सखिरानन्दासि त्रिपुर नायिका त्रिपुरकारिणि त्रिपुरादिगा त्रिपुरां भजे त्रिपुर नायिका त्रिपुरकारिणि त्रिपुरादिगा त्रिपुरां भज पूरा बजे